Telangana Times News స్వాగతం. ఈ ఏడాది తెలంగాణలో తొలి కోవిడ్ మరణం కేసు నమోదయ్యింది. అవును, మీరు విన్నది నిజమే. దాదాపు మూడేళ్లు ప్రపంచాన్ని ముప్పతిప్పలు పెట్టిన కరోనా వైరస్ మరోసారి చాపకింద నీరులా విస్తరిస్తుంది. భారత్తో పాటు తెలంగాణలోనూ మళ్లీ కోవిడ్ కలవరం రేపుతుంది. రోజురోజుకు పార్టీ పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతుంది. దేశంలో గత ఇరవై నాలుగు గంటల్లో నాలుగు వందల పన్నెండు మంది కోవిడ్ బారిన పడగా ముగ్గురు మరణించినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం నాలుగు వేల ఒక వంద డెబ్బై యాక్టివ్ కేసులు ఉన్నాయి. తాజాగా తెలంగాణలో ఈ ఏడాది తొలి కరోనా మరణం సంభవించింది. ఉస్మానియా ఆసుపత్రిలో కోవిడ్తో ఓ వ్యక్తి ప్రాణాలు విడిచాడు. మరో ఇద్దరు జూనియర్ డాక్టర్లకు సైతం పాజిటివ్గా తేలింది. ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధితో వ్యక్తి ఆసుపత్రిలో చేరగా సమస్య తీవ్రం కావడంతో మరణించాడు. మృతుడికి కరోనా పాజిటివ్గా వైద్యులు నిర్ధారించారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా కోవిడ్ వ్యాప్తి తీవ్రంగా పెరుగుతుంది. రాష్ట్రంలో గడిచిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో పన్నెండు కొత్త కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం యాభై ఐదు యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఒక్క హైదరాబాద్లోనే అత్యధికంగా నలభై ఐదు మంది వైరస్ బారిన పడ్డట్టు గణాంకాలు సూచిస్తున్నాయి. ఎర్రగడ్డ చెస్ట్ ఆసుపత్రిలో యాభై నాలుగు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలో రాష్ట్రంలో అధికారులు కోవిడ్ టెస్టుల సంఖ్యను పెంచారు. కాబట్టి ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు కోవిడ్కు తగినటువంటి నివారణ చర్యలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.